Hello friends, welcome to Sell Me Property. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు అందరికీ చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. అదేవిధంగా మా యొక్క యూట్యూబ్ ఛానల్ సెల్ my ప్రాపర్టీని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై ప్రెస్ చేయడం ద్వారా మీరు మా యొక్క ప్రాపర్టీ అప్డేట్స్ని మిస్ అవ్వకుండా రెగ్యులర్గా పొందగలుగుతారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని ఎస్వీఎస్ డెంటల్ హాస్పిటల్ ముందు ఉన్నటువంటి అప్పన్నపల్లి రైల్వే ఓవర్ బ్రిడ్జ్ పక్క నుండి వెళ్ళే దారిలో ఉన్నటువంటి బృందావన్ గార్డెన్స్ ఫంక్షన్ హాల్ దాటిన తర్వాత అశోక్ Leyland showroom back side 200 square yards west face 25 feet road, అదేవిధంగా సౌత్ ఫేస్ 30 ఫీట్ రోడ్డు గల వెస్ట్ సౌత్ కార్నర్ ప్లాటు, అదేవిధంగా 200 square yards west face 25 feet road గల టూ ప్లాట్స్ సేల్కి అవైలబుల్గా ఉన్నాయండి. మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క బిల్డింగ్ ఏదైతే ఉందో దానికి బ్యాక్ సైడ్లోనే ఈ యొక్క ప్లాట్స్ సేల్కి అవైలబుల్గా ఉన్నాయండి. ప్లాట్ నెంబర్స్ వచ్చేసి 25 అండ్ 26 అండి. ఈ యొక్క ప్లాట్స్ ప్రైస్ వచ్చేసి పర్ స్క్వేర్ యార్డ్ 12,000గా కోట్ చేస్తున్నారు. మరిన్ని వివరాలకై మా యొక్క నెంబర్ 8500102103 నెంబర్ను సంప్రదించండి. ఈ యొక్క ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయడం ద్వారా మీ యొక్క సపోర్ట్ని తెలియజేయండి. మరిన్ని ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ కోసం మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.